భక్తులందరికీ హరే కృష్ణ. రేపు పదిహేడు సెప్టెంబర్ బుధవారం శ్రీ ఇందిరా ఏకాదశి. శ్రీ ఇందిరా ఏకాదశి గురించి మనం చెప్పుకుంటాం. శ్రీ ఇందిరా ఏకాదశి, ఈ ఏకాదశి గురించి ధర్మరాజు శ్రీకృష్ణుడిని ప్రశ్నిస్తున్నారు. స్వామి, ఆశ్విన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏంటి? ఆ యొక్క ఏకాదశి యొక్క మహాత్మ్యం దయచేసి చెప్పండి అంటూ ధర్మరాజు కృష్ణుని ప్రశ్నించారు. కృష్ణుడు చెప్తున్నారు, ఆశ్విన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు శ్రీ ఇందిరా ఏకాదశి. ప్రత్యేకంగా ఈ యొక్క ఏకాదశి పితృపక్షంలో వస్తుంది కనుక పితరులని అంటే మన పూర్వీకుల్ని సంతృప్తిపరచడానికి అత్యంత అద్భుతమైన ఏకాదశి ఈ ఏకాదశి. ఈ ఏక ఈ ఏకాదశి యొక్క విశేషమైన మహాత్మ్యం ఏంటంటే మన పూర్వీకులు సంతృప్తి చెందుతారు, మన పూర్వీకులు ఉద్ధరింపబడతారు ఎవరైతే ఈ ఏకాదశిని పాటిస్తారో నియమంగా. కృష్ణుడు అంటున్నారు, ఈ యొక్క ఏకాదశిని ఎవరైతే పాటిస్తారో వారి పూర్వీకులు అత్యంత శీఘ్రంగా ఉద్ధరింపబడతారు. కనుక రేపు సెప్టెంబరు పదిహేడు బుధవారము శ్రీ ఇందిరా ఏకాదశి. ఈ యొక్క ఇందిరా ఏకాదశి తర్వాత పద్దెనిమిది తేదీ పారాయణ సమయం చూడండి. ఉదయాన్నే తెల్లవారుజామున సూర్యోదయం తర్వాత ఏడు గంటల పది నిమిషాల నుంచి తొమ్మిదిన్నర లోపల పారాయణం చేయాలి. ఇక ద్వాదశి ఏ సమయాల్లో అయితే తులసి పత్రాలని కోయకూడదు. ద్వాదశి రోజు తులసి పత్రాలను కోయకూడదు. ద్వాదశి సమయాలు చూడండి. బుధవారం రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల నుంచి పద్దెనిమిదో తేదీ అంటే గురువారము రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు ఈ లోపల తులసి పత్రాలని కోయకూడదు. సో ఇంకా కృష్ణుడు అంటున్నారు ధర్మరాజుతోటి, హే రాజన్, ఆశ్విన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు శ్రీ ఇందిరా ఏకాదశి. పూర్వము మాహిష్మతి అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని ఇంద్రసేనుడు అనే గొప్ప ధర్మాత్ముడు పరిపాలించేవారు. తన ప్రజలని కన్నబిడ్డల్లాగా చూసుకొని పరిపాలించేవారు. ధర్మాత్ముడు, విష్ణు భక్తుడు. ఒకసారి నారదముని సర్వత్రా భ్రమణం చేస్తూ చేస్తూ యమపురి వెళ్ళారు. అక్కడి నుంచి తిన్నగా భరతవర్షం ఈ మాహిష్మతి పురం ఎక్కడైతే ఇంద్రసేనుడు పరిపాలిస్తున్నాడు అక్కడికి వచ్చారు. ఎప్పుడైతే నారదమునిని చూడగానే ఇంద్రసేనుడు ప్రణామం చేశారు, స్వాగతం చెప్పారు, కూర్చోడానికి ఆసనం ఇచ్చారు, చందనము పుష్పాలతోటి సన్మానించారు నారదుణ్ణి. అప్పుడు నారదముని చెప్తున్నారు, హే రాజన్, నేను అన్ని లోకాలను భ్రమణం చేస్తూ యమపురి వెళ్ళాను. అక్కడ మీ తండ్రిని చూశాను. మీ తండ్రి అత్యంత దుఃఖ దుఃఖ దుఃఖంలో ఉన్నారు.
కారణం ఏంటి? కారణం ఏంటంటే పూర్వము ఆయన ఏకాదశి వ్రతంలో త్రుటి వలన, ఏకాదశి వ్రతం సరిగా చేయని కారణం వలన ప్రస్తుతం మీ తండ్రి నరకం నరకానికి వెళ్ళవలసి వచ్చింది. కనుక మీ తండ్రిని ఉద్ధరించడానికి తప్పకుండా ఏదో ఒక ఉపాయం ఆలోచించు అని అంటారు. మీ సొంత స్వయంగా మీ తండ్రి నాకు సందేశం ఇచ్చారు, నీకు తెలియజేయమని. అప్పుడు ఇంద్రసేనుడు నారదముని అడుగుతారు, స్వామి ఆశ్చర్యంగా ఉంది, మా తండ్రి నరకంలో ఉన్నారా? అయితే మా తండ్రిని ఉద్ధరించడానికి నేనేం చేయాలి? అప్పుడు నారదుడు అంటున్నారు, ఆశ్వీన మాసం వచ్చే ఆశ్వీన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి శ్రీ ఇందిరా ఏకాదశి. ఈ ఇందిరా ఏకాదశిని తప్పకుండా నువ్వు పాటించు. ఆ యొక్క పుణ్య ఫలితాన్ని మీ తండ్రికి సంకల్పం చేసి దానం చేయి. ఆ యొక్క పుణ్య ఫలితం వలన మీ తండ్రి తప్పకుండా ఉద్ధరింపబడతారు. కనుక రేపు ఇందిరా ఏకాదశి అండి, పదిహేడు సెప్టెంబర్. తప్పకుండా మనమందరం కూడా ఈ ఇందిరా ఏకాదశిని పాటిద్దాము. ప్రతి ఏకాదశి ఏకాదశి అంటే నిర్జల, కనీసం మంచినీళ్ళు కూడా తీసుకోకూడదు, నియమం అది. కనీసం ఉండలేని పక్షంలో కాస్త పండ్లు తీసుకొని ఈ యొక్క ఏకాదశిని మనం చేద్దాము. ఈ యొక్క విశేషం ఏంటంటే రేపు ఏకాదశికి ఈ పితృపక్షంలో పడుతుంది ఈ ఏకాదశి. కనుక పితరులు అంటే మన యొక్క పూర్వీకుల్ని ఉద్ధరించడానికి అత్యంత అద్భుతమైన ఏకాదశి ఈ ఏకాదశి. ఈ యొక్క ఏకాదశి ఒక్కటి పాటిస్తే చాలు, మన పూర్వీకులు మన పితరులు వారు అత్యంత ఆనందపడిపోతారు. వారు ఎక్కడున్నా సరే, ఏ లోకంలో ఉన్నా సరే వారు ఉద్ధరింపబడతారు. కనుక మనమందరం కూడా ఈ రేపు ప్రాతకాలాన్ని నిద్రలేచి స్నానం చేసి ఎంత ఎక్కువగా హరినామం చేయగలరు, ఎంత ఎక్కువగా హరినామ సంకీర్తన చేయగలరు, ఎంత ఎక్కువగా శ్రీమద్ భాగవతాన్ని అలాగే భగవంతుని యొక్క సేవ ఎంత చేయగలరు, రేపు ఈ యొక్క ఏకాదశి యొక్క ఫలితం అద్భుతం. ఇక రాత్రి జాగరణ తప్పకుండా ఏకాదశి రోజు పగలంతా పండ్లు తీసుకొని హరినామ సంకీర్తన చేస్తూ రాత్రికి జాగరణ చేయాలి, రాత్రికి హరినామ సంకీర్తన చేయాలి. ఈ విధంగా చేయడం వలన సంపూర్ణమైన ఫలితం లభిస్తుంది. కనుక రేపు ఇందిరా ఏకాదశి. ఈ విధంగా నారదముని ఈ యొక్క ఇందిరా ఏకాదశి యొక్క మహాత్మ్యం, ఇంద్రసేనుడు ఆ యొక్క ఆశ్విన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని తాను, తన మంత్రులు, సైన్యము, ప్రజలు అందరూ కూడా పాటించారు. ఆ యొక్క నియమ నిష్టగా పాటించారు. ఆ యొక్క ఫలితాన్ని తన తండ్రికి దానం చేశారు. ఏ క్షణమైతే, ఏ సమయంలో అయితే ఈ యొక్క ఇందిరా ఏకాదశిని పూర్తి చేశారు, వెంటనే దేవతలు పుష్పవృష్టి కురిపించారు. ఆ యొక్క తన తండ్రి నరకం నుండి ఉద్ధరింపబడ్డారు. గరుడు స్వయంగా వచ్చి ఆయన్ని వైకుంఠం తీసుకెళ్ళిపోయారు. చూడండి ఎంత అద్భుతమైన ఏకాదశి శ్రీ ఇందిరా ఏకాదశి. ఈ ఇందిరా ఏకాదశిని మనమందరం కూడా తప్పకుండా పాటిద్దాము. ఈ పితృపక్షంలో ప్రత్యేకంగా ఈ ఇందిరా ఏకాదశి వస్తుంది. ఒకవేళ ఈ ఇందిరా ఏకాదశి రోజు శ్రాద్ధం పిండ ప్రదానం చేయాల్సి వచ్చినప్పుడు పిండం స్థానంలో పండ్లను సమర్పించాలి. పండ్లని బ్రాహ్మణుడికి ఇవ్వాలి. కనుక ఈ అన్నంతో మనం పితరులకి ఇవ్వకూడదు ఏకాదశి రోజు. కనుక ఈ పితృపక్షంలో వస్తున్న ఈ ఏకాదశి రోజు ఒకవేళ శ్రాద్ధం సమర్పించాల్సి వస్తే మనము పండ్లు సమర్పిస్తాము. ఆ యొక్క పండ్లు బ్రాహ్మణుడికి దానం చేస్తాము. ఈ విధంగా పితరులు సంతృప్తి చెందుతారు. కనుక ఏకాదశి రోజు మనం పిండ ప్రదానం చేయడానికి వెళ్ళినప్పుడు అన్నం సమర్పించకూడదు. ఏకాదశి రోజు పండు సమర్పించాలి. కనుక పితృపక్షంలో వస్తుంది కాబట్టి ఈ ఏకాదశి మన పితరుల్ని ఉద్ధరించడానికి ప్రత్యేకంగా మహిమ కలిగింది ఈ ఏకాదశి. హరే కృష్ణ.